అమ్మలగన్నా అమ్మవు నీవే, చల్లగ మముగా చేవేల్పువు నీవే. మంగమ్మ తల్లి మా కామితవల్లి, మంగమ్మ తల్లి మా కామితవల్లి. అమ్మలగన్నా అమ్మవు నీవే, చల్లగ మముగా చేవేల్పువు నీవే. వేడుకున్న వరములిడే పావనదాయి, మా పాపములను బాపవమ్మ ఓ శుభదాయి. వేడుకున్న వరములిడే పావనదాయి, మా పాపములను బాపవమ్మ ఓ శుభదాయి. మంగమ్మ తల్లి మా కామితవల్లి, మంగమ్మ తల్లి మా కామితవల్లి. అమ్మలగన్నా అమ్మవు నీవే, చల్లగ మముగా చేవేల్పువు నీవే. నీకన్నా మాకెవరు లేనే లేరు, నీ దీవెనలే మాకు శరణు మంగళదాయి. నీకన్నా మాకెవరు లేనే లేరు, నీ దీవెనలే మాకు శరణు మంగళదాయి. మంగమ్మ తల్లి మా కామితవల్లి. అమ్మలగన్నా అమ్మవు నీవే, చల్లగ మముగా చేవేల్పువు నీవే. తోడు నీడ మాకు నీవే జీవన జ్యోతి, నీ మహిమ వల్ల మాలో నింపుము నిరతము నీతి. తోడు నీడ మాకు నీవే జీవన జ్యోతి, నీ మహిమ వల్ల మాలో నింపుము నిరతము నీతి. మంగమ్మ తల్లి మా కామితవల్లి. అమ్మలగన్నా అమ్మవు నీవే, చల్లగ మముగా చేవేల్పువు నీవే. నీ సేవ కొరకు జన్మించిన సేవకులమ్మా, నీ పాదాలే మాకు శరణు మంగళదాయి. మంగమ్మ తల్లి మా కామితవల్లి. అమ్మలగన్నా అమ్మవు నీవే, చల్లగ మముగా చేవేల్పువు నీవే. మంగమ్మ తల్లి మా కామితవల్లి, మంగమ్మ తల్లి మా కామితవల్లి. అమ్మలగన్నా అమ్మవు నీవే, చల్లగ మముగా చేవేల్పువు నీవే.